చిన్నప్పుడు మనం కొన్ని కథలు వింటాం కదా, అవి మనసులో అలా ఉండిపోతాయి. అలాంటి ఒక కథే ఈ చీమ, చిలుక, పాయసం. ఇది ఊరికే ఒక కథ కాదండోయ్, మన జీవితాల్లోని బంధాల గురించి, బాధల గురించి చెప్పే ఒక గొప్ప పాఠం. పదండి, ఈ కథలోకి వెళ్ళి దాని లోతైన అర్థాన్ని తెలుసుకుందాం. ప్రతి మంచి కథలాగే ఈ కథ కూడా చాలా సంతోషంగా మొదలవుతుంది. ఇద్దరు ప్రాణ స్నేహితులు, వాళ్ల మధ్య స్వచ్ఛమైన ఆనందం, అంతా చాలా బాగుంది కదా. కాని జీవితంలో ఎప్పుడూ అంతా సవ్యంగా జరగదు కదా. ఈ కథలో కూడా అంతే. ఒకే ఒక్క చిన్న పొరపాటు, అది కాస్తా ఒకరి నుంచి మరొకరికి పాకుతూ పెద్ద విషాదంగా ఎలా మారిపోయిందో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతా ప్రశాంతంగా ఉన్నచోట అలజడి ఎలా మొదలైందో చూద్దాం. మన మొదటి ఘట్టం ఒక చిన్న విషాదం. ఈ కథలో మన హీరోలు వీళ్లే అన్నమాట. ఒక చీమ, ఒక చిలుక. అవి కేవలం జీవులు మాత్రమే కాదు, మంచి ప్రాణస్నేహితులు. ఆ ఇద్దరు స్నేహితులు ఒకరోజు సరదాగా కలిసి తియ్యటి పాయసం వండుకోవాలనుకున్నారు. ఆహా, ఆ వాతావరణం ఎంత సంతోషంగా ఉండుంటుందో కదా!
కాని ఇక్కడే కథ మొత్తం మలుపు తిరుగుతుంది. పాయసం తినాలన్న ఆతృతలో పాపమా చీమ వేడివేడి పాయసంలో పడిపోయింది. అంతే, ఆ సంతోషమంతా ఒక్క క్షణంలో ఆవిరైపోయింది.
ఈ ఒక్క సంఘటనతో కథ ఆగిపోలేదు. ఒకరి బాధ ఇంకొకరిని ఎలా ప్రభావితం చేసిందో ఇప్పుడు చూద్దాం. దీన్నే మనం బాధ అలలు అని చెప్పుకోవచ్చు. నీటిలో రాయి వేస్తే అలలు ఎలా వ్యాపిస్తాయో, ఇక్కడ బాధ కూడా అచ్చం అలాగే వ్యాపించింది.
ఇక్కడ చూడండి, ఆ బాధ గొలుసుకట్టు ఎలా ఉందో. మొదట చీమ పాయసంలో పడిపోయింది. తన ప్రాణ స్నేహితురాలికి అలా జరగడం చూసి తట్టుకోలేక చిలుక దుఃఖంతో తన ముక్కును కాల్చుకుంది. ఆ చిలుక ఏడుపు చూసి రావిచెట్టుకు కూడా బాధేసి తన ఆకులన్నీ రాల్చేసింది. మోడుబారిన ఆ చెట్టుని చూసి ఏనుగుకి గుండె తరుక్కుపోయి ఆ వేదనతో తన తొండాన్నే విరిచేసుకుంది. ఇక చివరగా ఈ ఘోరమంతా చూడలేక చెరువు కూడా ఎండిపోయింది. చూశారా, ఒక చిన్న సంఘటన ఎంత పెద్ద విలయానికి దారితీసిందో.
అంతా ఇలా విషాదంలో మునిగిపోయినప్పుడు కథలోకి ఒక కొత్త పాత్ర వచ్చింది. అదే మనిషి రాక. ఈ రాకతో కథగమనం పూర్తిగా మారిపోతుంది. ఎండిపోయిన చెరువు, తొండం లేని ఏనుగు, ఆకులు రాలిన చెట్టు, ముక్కు కాలిన చిలుక. ఈ హృదయవిదారక దృశ్యాన్ని చూస్తూ ఒక మనిషి అక్కడికి వచ్చాడు.
అయితే ఆ మనిషి కేవలం చూసి వదిలేయలేదు. ఒక్క చిన్న కాని చాలా శక్తివంతమైన ప్రశ్న అడిగాడు. అసలు ఏం జరిగింది అని. ఈ ఒక్క ప్రశ్నతో ఆ విషాదపు గొలుసు తెగిపోవడం మొదలవుతుంది.
ఇప్పుడు కథలోని అత్యంత అద్భుతమైన భాగానికి వచ్చాం. అదే సాంత్వన శక్తి, అంటే ఓదార్పుకున్న బలం. కరుణ ఎలాంటి మాయ చేయగలదో ఇక్కడ చూస్తాం.
ఇంతకు ముందు బాధ ఒక గొలుసుకట్టులా ఎలా ముందుకు వెళ్ళిందో చూశాం కదా. ఇప్పుడు మనిషి ఓదార్పు దానికి సరిగ్గా వ్యతిరేక దిశలో, అంటే వెనక్కి, ఒక వైద్యం చేసే అలలా పనిచేసింది.
ఆ మనిషి ఓదార్పు మాటలకు ఎండిపోయిన ఆ చెరువు మనసు కరిగి మళ్లీ జీవజలంతో నిండిపోయింది. స్వస్థతకు ఇదే తలి అడుగు అనమాట. చెరువులో నీటిని చూడగానే ఏనుగు బాధ మాయపైపోయి దానికి తన తొండం తిరిగి వచ్చేసింది. చూశారా, ఇప్పుడు ఆనందం వెనక్కి ప్రయాణిస్తోంది. ఏనుగు సంతోషాన్ని చూసి మోడుబారిన ఆ రావిచెట్టు పులకించిపోయి పచ్చని చిగురులతో మళ్లీ ప్రాణం పోసుకుంది.
పచ్చని చెట్టును చూడగానే చిలుక గుండెలోని బాధ కూడా పోయి కాలిన ముక్కు మళ్ళీ అందంగా మారిపోయింది. స్వస్థత ఇప్పుడు అసలు మూలానికి చేరువైతోంది.
ఇక ఫైనల్గా తన స్నేహితురాలైన చిలుక సంతోషాన్ని చూసి పాయసంలో పడి చనిపోయిన చీమ తిరిగి బతికింది. అద్భుతం కదూ! ఒక్క ఓదార్పు మాట, ఒక చిన్న ప్రశ్న మరణాన్ని కూడా ఎలా జయించిందో చూడండి. ఇప్పుడు కథ సుఖాంతమైంది. చీమ, చిలుక, చెట్టు, ఏనుగు, చెరువు అందరూ కలిసి మళ్లీ సంతోషంగా ఆ పాయసాన్ని తాగారు. విషాదం పోయి ఆనందం తిరిగి వచ్చింది. కథ వినడానికి చాలా బాగుంది. కాని ఈ అందమైన కథ మనకు అసలు ఏం నేర్పిస్తుంది? దాని వెనుక ఉన్న సందేశమేంటో ఇప్పుడు చూద్దాం. ఊరికే వినోదం కోసమేనా ఈ కథ? లేకపోతే మన జీవితాలకు ఉపయోగపడే ఏదైనా నీతి ఉందా? ఈ కథ మనతో ఏం చెప్పాలని ప్రయత్నిస్తోంది?
ఈ కథలో మనకోసం నాలుగు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొదటిది, మనం వేర్వేరు కాదు, ఒకరితో ఒకరం ముడిపడి ఉన్నాం. కథలోలాగే మన జీవితంలో కూడా ఒకరి చర్య మరొకరిపై ప్రభావం చూపుతుంది. ఇక రెండవది, సానుభూతి, అంటే ఒకరి బాధను చూసి స్పందించడం. మూడవది చాలా పవర్ఫుల్ విషయం, ఎందుకు అని అడగడం. కేవలం బాధపడటమే కాదు, అసలు ఏం జరిగింది అనే ఆరా తీయడం మార్పుకు దారితీస్తుంది. ఇక చివరిది కరుణ, ఓదార్పు. ఇవి ఎలాంటి గాయాన్నైనా మాన్పగల శక్తివంతమైన మందులు.
సరే, ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. కథలోని పాత్రలలాగే మన మాటలు, చేతలు కూడా మన చుట్టూ ఉన్నవారిపై ప్రభావం చూపుతాయి. మరి మనం సృష్టించేవి బాధ అలలనా లేక ఓదార్పు అలలనా? మన చర్యలు మన చుట్టూ ఎలాంటి అలలను సృష్టిస్తున్నాయో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది.
ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది.
మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.